నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. అలా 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 మనం శ్రీ విశ్వావసు నుంచి పరాభవాలోకి అనగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి ప్రవేశించేశాము. అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారము చాంద్రమాన ప్రకారం మనకి అరవై సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది. అయితే మనకి ఈ అరవై సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వావసు తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి సందేశాలను ఇస్తుంది, ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము. ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము. ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, గ్రహస్థితులు ఎలా మారతాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశ కాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను, ప్రకృతిలోను, తర్వాత దేశ దేశ పరిస్థితుల్లోనూ, న్యాయ వ్యవస్థలోను, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి. కానీ జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం. కాదు, దేశానికి కూడా కష్టాలుంటాయి, ప్రకృతికి కూడా కష్టాలుంటాయి. సో ఇలాంటి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మార్పులు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము. అయితే ఈ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు శ్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు శ్రీ అనేది పెడతాము. ఎందుకు శ్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి, చెడు చేసే క్రోధినామ సంవత్సరం అని ఉంది. క్రోధి అంటే క్రోధం అనమాట. సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, పండితులు, ఋషులు ప్రతి దానికి ఒక మంచి ఉండాలి అని మనకి ఆ ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు. సో యాక్చువల్ నేము పరాభవ అయినప్పటికీ మనము శ్రీ పరాభవ అని చెప్పుకుంటాం అనమాట. అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట, దాని అంతర్గత మీనింగు. కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము శ్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము. అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు, ఆ వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి, ఏ పరిహారాలు మనం పాటించాలి, ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలి, ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే ముందుగా మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి, మీ మీ రాశులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు వెళ్తున్నాను. నమస్తే. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది, ఆ గ్రహస్థితులు ఈ సమయంలో కొత్త సంవత్సరంలో ఏ ఏ గ్రహాలు మారాయి, ఏ ఏ ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనే అంశంలో చూసినట్టయితే గ్రహస్థితులు శని భగవానుడు పదకొండవ స్థానంలోనూ, రాహువు నాలుగవ స్థానంలోనూ, కేతువు పదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అయితే గురువు ఆరులోను, సూర్యుడు రెండవ స్థానానికి మారి చంద్రుడు ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నారు. బుధుడు, శుక్రుడు, కుజుడు వీళ్ళు ముగ్గురు కూడా సమయానుసారంగా, అంటే ఆయా సమయాలలో, ఇది సంవత్సర ఫలితాలు కదా మనకి, ఆ నెల నెలకి మారుతూ ఉంటారు కాబట్టి ఈ ఈ సమయంలో వారి వారి యొక్క ఫలితాలు, ఈ ముగ్గురు గ్రహాల యొక్క ఫలితాలు ఉద్యోగము, వ్యాపారము, ఆర్థిక పరిస్థితుల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించే అవకాశము ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళ మీద కనబడుతుంది. చాలా వివరంగా చెప్తున్నాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ముందుగా మనం చూసినట్టయితే విద్యార్థులకు చదివే విషయంలోనూ కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత విషయంలో ఛాలెంజెస్ ఉండే అవకాశం కనబడుతోంది. అంటే చాలా డిస్ట్రక్షన్స్ వస్తాయి, అంటే అడ్డంకులు ఎక్కువ వస్తాయి అన్నమాట. చదువుతుందాము అని అనుకునేటప్పటికీ ఎవరో ఒకళ్ళు లాక్కుపోవడము, వేరే విషయాలకి అట్రాక్ట్ అవ్వడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏది మీరు చేస్తారో అదే తిరిగి వస్తుంది కాబట్టి ఆ విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు ఈ విషయాలు తగ్గిపోయే అవకాశాలు కనబడుతుంది. మీ కెరియర్ దెబ్బతినే అవకాశం, చదువు పూర్తిగా పోయే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో వృషభ రాశి విద్యార్థులు జాగ్రత్తలు తీసుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనూ మరియు హైయర్ ఎడ్యుకేషన్స్లోనూ కొంత గురు బ్లెస్సింగ్స్ మీకు కావాలి. కాబట్టి గురువు అంటే మీకు చదువు చెప్పే గురువు కాదు, గ్రహాలలో గురు గ్రహం అనుగ్రహం కావాలి. దానికి సంబంధించి మీరు గురువు సంబంధించినటువంటి స్తోత్రపారాయణ కానీ, గురువు సంబంధిత ఆలయాలు అప్పుడప్పుడు వెళ్తూ ఉండడం కానీ, ఇలా లేదంటే గురునామస్మరణ, మీ టీచర్స్ నామస్మరణ కాదు, గురునామస్మరణ, గురు భగవానుడు అనగా దత్తాత్రేయుడు కానీ, హయగ్రీవుడు కానీ, దక్షిణామూర్తి కానీ, ఇలా వారి యొక్క నామాలను మీరు చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశాలు, కాన్సన్ట్రేషన్ పెరిగే అవకాశాలు కనబడుతుంది. ఇవాళ రేపు యూత్లో భక్తి చాలా ఎక్కువ ఉంది. యూత్ అంటే మరి చదువుకునే వాళ్ళే కదా, ఇంకా కొంచెం భక్తిని పెంచుకునే ప్రయత్నం చేసుకోండి, అది మీకు చాలా లైఫ్ టైం ఉపయోగపడుతుంది. తర్వాత ఆర్ట్సు, సైన్సు, కామర్సు, మేనేజ్మెంటు చాలా క్లియర్గా వినండి. నేను ప్రతి ఒక్క సెగ్మెంట్లోనూ ఎవరెవరికి బాగుంటుంది, ఎవరెవరు ఏం చేయాలి చెప్తున్నాను. స్టూడెంట్స్ ఫాలో అయ్యే ప్రయత్నం చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఆర్ట్సు, సైన్సు, కామర్సు, తర్వాత మేనేజ్మెంట్ చదువుతున్న వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతుంది. మీరు కొద్దిపాటి అంటే వన్ పర్సెంట్ మీ ఎఫర్ట్ పెడితే తొంభై తొమ్మిది శాతం పర్సెంట్ మీ యొక్క గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఆ ఒక పర్సెంట్ కూడా ఇంకా ఎక్కువ పెట్టే ప్రయత్నం చేసుకోండి. ఇంకా తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగస్తులకు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ప్రమోషన్స్ లేట్గా వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు ఎంత ఆతృత పడతారో అంత వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. ఈ విషయంలో కొంత సంయమనము, ఓర్పు పెట్టుకోండి. తర్వాత మీకు సహనమే ఇక్కడ ఈ ఈ అంశంలో చెప్పదగినటువంటి విశేషము. సహనం లేకపోయి రిజైన్ చేసేయటమో లేదంటే ఇష్టానుసారంగా ప్రవర్తించడమో ఇలాంటి పనులు చేస్తే మీకు మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో సంయమనం, ఓర్పు అవసరము. అయితే ప్రైవేట్ ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క కలీగ్స్తో కోఆర్డినేషన్ అవసరము. నాకు అక్కర్లేదు, నేను ఇంతే, నేను సోలోగా చేస్తాను, నేను మోనార్కని, నేను ఇలాగా అలాగా అని చేసినట్టయితే కనుక సంవత్సరం మొత్తం మిమ్మల్ని మీ కలీగ్సు, మీ సహోద్యోగులు, మీ సహచరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో మీరు వారితో, ఈ రాశిలో ఉండేవారు వా మీ మిగతా మీ తోటి వర్కర్లతో మంచిగా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ప్రాజెక్ట్స్ ఛాలెంజెస్గా మీకు వస్తాయి. అంటే మీరు చేయగలరా లేదా అన్నట్టుగా ఛాలెంజ్ రూపంలో వచ్చే అవకాశం కనబడుతోంది. వాటిని అందుకుని కాన్సన్ట్రేషన్ పెట్టుకుని నియమ నిబద్ధతతో, టైం మేనేజ్మెంట్తో మీ మీ బాధ్యతలను నిర్వర్తించుకోండి. తర్వాత ఇక IT రంగానికి వచ్చినట్టయితే కనుక డెడ్ లైన్స్, ప్రెషర్ ఛాలెంజెస్ ఉంటాయి. అంటే డెడ్ లైన్స్ ఇస్తారు మీకు, ప్రాజెక్ట్స్ వచ్చేయంగానే మీ ఇష్టం వచ్చినప్పుడు చేయండి అనకుండా వీటికి ఒక డెడ్ లైన్స్ అనేది పెట్టే అవకాశం కనబడుతోంది. ఈ డెడ్ లైన్స్ పెట్టినప్పుడు దాన్ని ఛాలెంజ్గా తీసుకుని చాలా చాలా ఛాలెంజెస్ వస్తాయి. వన్ ఇయర్ మీ పాకెట్లో ఉంది. ఈ వన్ ఇయర్లోనూ మీరు ఎంత చక్కగా చేయగలుగుతారో అంత రివార్డ్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీ స్కిల్స్ని ఇంప్రూవ్మెంట్ చేసుకున్నట్టయితేనే మీకు రికగ్నిషన్ వస్తుంది. లేదా అంటే ఏదో డబ్బులు ఇచ్చేస్తే రికగ్నిషన్ అనేది రాదు. అది తాత్కాలికంగా మీరు లక్ష ఇస్తే లక్ష సార్లు మీరు కప్ప తప్పట్లు కొడతారు, ఆ తర్వాత లక్ష ఒకటోసారి మిమ్మల్ని తిడతారు. కాబట్టి మీ టాలెంట్తోనే మీరు రికగ్నిషన్ తెచ్చుకోవాలి. ఇంకా తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపారాల్లో కొత్త కొత్త ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అంటే ప్రజల్లో అవసరాలు పెరుగుతూ ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన వ్యాపారాలు చెయ్యాలన్న ఆలోచన మీకు వస్తుంది. దాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసుకోండి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఎవరైనా ఈ రాశిలో ఉండేవారు చేసినట్టయితే మీకు విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అంటే మీ పార్ట్నర్తో మీకు గొడవలు, జుట్లు జుట్లు పట్టుకోవడాలు లేదా విడిపోవడాలు ఇలాంటివి వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కాన్ఫ్లిక్ట్స్.
అంటే ఇలాంటి ఇబ్బందులు అనమాట, తెలుగులో చెప్పాలంటే ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో ముందస్తు చర్యగా మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి ముందస్తు చర్యగా మీరు ఏదైనా గొడవలు ఉంటే సర్దుబాటు ధోరణిలో వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. కేర్ఫుల్గా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి. అంటే ఏవైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు అవసరము. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, ట్రేడింగ్ కన్సల్టెన్సీ రంగాలలో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి మోడరేట్గా ప్రాఫిట్స్ వస్తాయి. అంటే హై రేంజ్లో రావు, అలాగని తక్కువ కాదు, మిశ్రమంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత ఎక్సెసివ్ రిస్క్ కూడా మీరు అవాయిడ్ చేసుకోవాలి. పర్వాలేదు, నేను ఇందులో ఎక్స్పర్ట్, నేను ఇందులో రాజా, నేను ఇందులో ఇలాగా అనుకుని కనుక మీరు డేర్ చేసి ఏ పనులు చేసినా ఆ రిస్క్ ఎక్కువగా ఉండే అవకాశం కనబడుతోంది. దాన్ని తగ్గించుకొని మీ స్కిల్స్ని పెంచుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక పంటలకు మీకు సరిపోయినంత వర్షాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత ఫెర్టిలైజర్స్ అంటే ఎరువులు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా కొనుగోలు చేసే ప్రయత్నం చేసుకోండి. ఇబ్బంది పడే అవకాశాలు, మోసపోయే అవకాశాలు, కొనుక్కున్న ఎరువులు పాడయ్యే అవకాశాలు ఇలాంటివి గోచరిస్తున్నాయి. వీటి విషయంలో వ్యవసాయదారులు కానీ రైతులు కానీ జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీరు వెరైటీ క్రాప్స్ వెయ్యాలి. అంటే కొత్త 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 రకాలైన పంటలు వెయ్యాలి. ఏంటి అంటే కనుక రైసు, పల్సెస్, వెజిటబుల్స్, కాటన్ అనగా పత్తి, ఇలాంటి క్రాపింగ్స్ కనుక చేసినట్టయితే, అంటే ఇలాంటి పంటలు పండించినట్టయితే కనుక లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. రైతులు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత పెస్ట్ మేనేజ్మెంట్ అంటే మీరు క్రిమి సంహారక మందులు వేస్తారు కదా, అవి ఓ జల్లేయకుండా కొంత న్యాచురల్గా వెళ్ళే సేంద్రియ పద్ధతిలో వెళ్ళేటట్టుగా చేస్తే మీ పంట మీకు దక్కే అవకాశం కనబడుతుంది. ఈ విషయంలో కొంత తక్కువకు వస్తుందోనో లేదా ఉచితంగా ఎవరైనా ఇచ్చారనో లేదా ఏదైనా పరిస్థితుల వల్ల మీరు రసాయనాలు ఎక్కువ వాడితే కనుక మీ పంటకు నష్టం వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇరిగేషన్ సిస్టమ్ని మీరు కనుక అను పాటించినట్టయితే మీ వ్యవసాయ భూముల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులు ఈ పని చూసుకోండి. తర్వాత రాజకీయ రంగానికి వచ్చినట్టయితే స్టెబిలిటీ ఉంటుంది. సపోర్ట్ ఫ్రమ్ సీనియర్స్ అంటే మనకి మీ పెద్దల నుంచి సపోర్ట్ అన్ని రకాలుగా లభించే అవకాశం కనబడుతోంది. అయితే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మాత్రం ఎలా ఉంటుందంటే కనుక ప్రజలలో మీ యొక్క పలుకుబడి మోడరేట్గా ఉంటుంది, అంటే మిశ్రమంగా ఉండే అవకాశం కనబడుతోంది. పెద్దగా పొగడరు, అలానే పెద్దగా తిట్టే అవకాశాలు లేవు. తర్వాత ఆపోజిషన్ ఛాలెంజెస్ అంటే మీ వ్యతిరేకుల యొక్క ఛాలెంజెస్ని మీరు ఎప్పటికప్పుడు ఫేస్ చేస్తూ ఉండవలసిందే. దినదిన గండ నూరేళ్ళాయుష్ అంటారు కదా, అలాగా మీరు ప్రతిరోజు ఒక యుద్ధంలాగా అనమాట మీ అపోనెంట్స్తో మీరు నిత్యము ఒక యుద్ధంలాగా గడిచే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి.
తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో చాలా చక్కని అన్యోన్యత ఉండబోతోంది. తర్వాత ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే కుటుంబం మధ్యలో కానీ, బంధువుల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ అవి కొంత తీరి అనుమానాల నుంచి, అపార్థాల నుంచి బయటపడే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే మీ స్పౌసు, చిల్డ్రన్ అంటే పిల్లల దగ్గర నుంచి మీ యొక్క భార్య అయినా భర్త అయినా మీ కుటుంబ పార్ట్నర్ నుంచి కొంత పాజిటివ్ వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే వాళ్ళు మీకు సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక స్ట్రెస్ చా శాతము చాలా ఎక్కువగా, ఒత్తిడి, మానసిక ఆందోళన, మానసిక భయము, భయాందోళనలు ఇలాగ ఎక్కువ అయ్యేటట్టుగా కనబడుతోంది. డైజెస్టివ్ సిస్టమ్ మీద, జీర్ణ వ్యవస్థ మీద నేను ఇందాక చెప్పినట్టుగా ఏది పడితే అది మనం రెండు వేల ఇరవై ఐదులో శుభ్రంగా తినేస్తే మరి మనం మనం చేసిన పని మనం చేస్తున్నాము, మరి కడుపు చేసే పని కూడా కడుపు చేస్తుంది కదా. ఏది పడితే అది తీసుకోలేదు కాబట్టి అప్పుడు తిన్నది ఇప్పుడు మనం అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించి చాలామందికి డ్యామేజ్ అయ్యే అయ్యేటట్టుగాను, లేదా ఆపరేషన్స్ అయ్యేటట్టుగాను, లేదంటే దానికి సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటట్టుగాను గోచరిస్తోంది. తర్వాత తలనొప్పులు ఎక్కువగా వస్తాయి, జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే రోజు ఎంతో కొంత సమయము ప్రశాంతంగా గడిపే ప్ర ప్రయత్నం పెట్టుకోండి, కొంత ఫలితం ఉండే అవకాశం ఉంది. అయితే మీకు ఓవరాల్గా ఈ వృషభ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు ఏంటంటే శుక్రదేవుణ్ణి ఎక్కువగా మీరు ఆరాధించాలి. శుక్రగ్రహానికి పూజలు చేసుకోవడం కానీ, ఆరాధన చేసుకోవడం కానీ, మంత్రాలు చదువుకోవడం కానీ అది మీ ఇష్టము. శుక్రదేవుణ్ణి ఎక్కువగా ఆరాధన చేసుకోవాలి. అయితే చిన్న మంత్రాన్ని ఇస్తున్నాను మీకోసము. ఓం సుం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని యథాశక్తి పొద్దున్న పూటే, ఎప్పుడు పడితే అప్పుడు కాదు, పొద్దున్న పూట చక్కగా శుచిగా శుభ్రతగా నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా చదువుకున్నట్టయితే కనుక ఈ సంవత్సరం మొత్తం అనగా మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ శుక్రదేవుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసే విధంగా ఉంటుంది. తర్వాత సాధ్యమైనన్ని సార్లు ఎల్లో కలర్ క్లా బట్టలు వేసుకొని, అంటే పసుపు రంగు వస్త్రాలు ధరించి స్వీట్స్ కానీ గ్రెయిన్స్ అంటే ఏదైనా పదార్థాలు దానంగా ఇచ్చుకోండి, దాన గుణం పెంచుకోండి. ఎంతసేపు తిననా పుట్టకి శ్రీరామ రక్ష అని కాకుండా కొంత బయట వాళ్ళకి ఇచ్చేటట్టు, దానం చేసేటట్టుగా కూడా ఉన్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. తర్వాత రాహుగ్రహానికి కూడా మీరు నవగ్రహ ఆలయంలో శుక్రుడితో పాటు రాహు కూడా కొంత శాంతి చేయించుకోవడం కానీ, జపం చేసుకోవడం కానీ, శాంతి అన్నారు కదా అని ఎవరి చుట్టూ పడితే వాళ్ళ చుట్టూ పరిగెత్తి డబ్బులు వేస్ట్ చేసుకోకండి. మీ సొంతంగా మీరు చక్కగా రాహు గాయత్రి చదువుకోండి, రాహు మంత్రం చదువుకోండి. అది కూడా మీ సులువు కోసం మంత్రం కూడా ఇచ్చేస్తున్నాను, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, ధన వ్యయము చేసుకోవాల్సిన పని లేదు. ఓం రామ్ రాహవే నమః అనే మంత్రాన్ని చెప్తాను, భక్తి శ్రద్ధలతో చదువుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ మనకి రెండు వేల ఇరవై ఆరులో కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారికి చెప్పదగినటువంటి ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే, శుభం భూయాత్.